జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు పోలింగ్ దగ్గర పడుతున్న కొద్దీ ప్రచారంలో స్పీడ్ పెంచాయి ప్రధాన పార్టీలు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ముఖ్య నేతలంతా జూబ్లీహిల్స్ లోనే తిష్టవేసి క్యాంపెయిన్ చేస్తున్నారు. రేపటి నుంచి Telangana C M Revanth Reddy, B R S working president K T R star క్యాంపెయినర్లుగా రంగంలోకి దిగనున్నారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని అన్ని డివిజన్లలో ప్రచారం హోరెత్తిపోతోంది. మూడు ప్రధాన పార్టీలతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు నానా కష్టాలు పడుతున్నారు. మాగంటి చేసిన అభివృద్ధిని చూసి ఓటు వేయాలని బీఆర్ఎస్ ప్రచారం చేస్తుంటే సానుభూతి వద్దు, అధికార పార్టీకి ఓటేస్తేనే డెవలప్మెంట్ సాధ్యమని కాంగ్రెస్ నేతలు ప్రచారం చేస్తున్నారు. గురువారం మంత్రులు జూపల్లి కృష్ణారావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ ప్రచారం చేశారు. నవీన్ యాదవ్ను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నారు. శుక్రవారం నుంచి జూబ్లీహిల్స్ ప్రచారంలోకి దిగుతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నవీన్ యాదవ్ గెలుపు కోసం రోడ్ షోలు నిర్వహించనున్నారు. సభల్లో పాల్గొనున్నారు రేవంత్ రెడ్డి. సీఎం ప్రచార ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, వాకిటి శ్రీహరి. రూట్ మ్యాప్ పై స్థానిక నేతలతో చర్చించారు. శుక్రవారం నుంచి జూబ్లీహిల్స్ లో ప్రచారాన్ని స్పీడప్ చేయనుంది బీఆర్ఎస్. జూబ్లీహిల్స్ లోని అన్ని డివిజన్లలో కేటీఆర్ రోడ్ షోలు నిర్వహించనున్నారు. బైక్ ర్యాలీలో పాల్గొనున్నారు. మాగంటి సునీత తరపున క్యాంపెయిన్ చేయనున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్. బీజేపీ నేతలు ఇప్పటికే ప్రచారంలో దూసుకుపోతున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ తెలంగాణ చీఫ్ రామచంద్రరావు, ఎంపీలు, ఎమ్మెల్యేలు లంకల దీపక్ రెడ్డి తరపున క్యాంపెయిన్ చేస్తున్నారు. కేంద్ర నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి తమకే ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు.